Hello everyone, welcome to Charans Cricket YouTube channel. నా పేరు విష్ణు చరణ్.
సో ఇక్కడైతే మనం ఇక్కడ గూగుల్లో ఎంటర్ చేయాలి W W dot I S P L T ten dot com అని ఎంటర్ చేసి టైప్ చేసి ఎంటర్ చేయాలి. సో ఇలా ఇలా టైప్ చేసి మనం ఎంటర్ చేస్తే సో ఇట్లా మనకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లై now దగ్గర క్లిక్ చేసేస్తే సరిపోతుంది, పేజ్ ఓపెన్ అవుతుంది ప్లేయర్ రిజిస్ట్రేషన్ అని. సో ఇక్కడ ఫస్ట్ నేమ్ దగ్గర మీ పూర్తి నేమ్, మీ నేమ్ అయితే సింగిల్ నేమ్ ఉన్నా డబుల్ నేమ్ ఉన్నా మీ పూర్తి నేమ్ అయితే ఇక్కడ ఫస్ట్ నేమ్ దగ్గర, అలాగే సర్ నేమ్ దగ్గర మీ ఇనిషియల్ అయితే ఇవ్వండి, మీ ఇంటి పేరు. ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, సో మీ సర్టిఫికేట్స్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్తే ఇవ్వండి. మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వద్దు, మీ సర్టిఫికేట్స్లో ఏదైతే ఉంటుందో మీ టెన్త్ క్లాస్ వాటిల్లో ఇవ్వండి. ఇక్కడ మీ పూర్తి మొబైల్ నెంబర్ ఇచ్చాక మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. తర్వాత మీ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి, మీ మెయిన్ మెయిన్గా వాడే ఈమెయిల్ అడ్రస్ అయితే ఇవ్వండి. మోడ్ ఆఫ్ పేమెంట్ అయితే తర్వాత సో మీ ఈమెయిల్ ఐడి ఇచ్చాక మోడ్ ఆఫ్ పేమెంట్ ఉంది కదా, ఇక్కడ ఆన్లైన్ సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ స్టేట్ దగ్గర ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు ఏ స్టేట్ అనేది కాదు, మీరు ఎక్కడికి వెళ్ళి మీరు ట్రయల్స్కి వెళ్తారనేది సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆంధ్రాలో ఉండి చెన్నై ట్రయల్స్కి వెళ్తారంటే చెన్నై సెలెక్ట్ చేసుకోండి. సో ఈ అబ్బాయి ఆంధ్రాలో ఆంధ్రాలో విజయవాడకి వెళ్తా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విజయవాడ సెలెక్ట్ చేసుకుంటున్నాడు. సో ఒకవేళ మీరు కానీ చెన్నైలో మీరు మీరు ఆంధ్ర పర్సనే కానీ మీరు తెలంగాణలో ట్రయల్స్కి వెళ్తారంటే తెలంగాణ ఇక్కడ హైదరాబాద్ సెలెక్ట్ చేసుకోండి. సో మీరు ఏ స్టేట్ అనేది కాదు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఎక్కడ ట్రయల్స్కి వెళ్తున్నారు. ఇక్కడ మిస్టేక్ జరిగిపోయింది, అబ్బాయి యాక్చువల్గా చెన్నై తమిళనాడు చెన్నై ట్రయల్స్కి వెళ్ళాలి, కానీ ఆంధ్రప్రదేశ్ తన స్టేట్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ విజయవాడ అని చేసేసుకున్నాడు. మిస్టేక్, అదే ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్. సో తర్వాత పాస్వర్డ్ ఇవ్వండి. సో పాస్వర్డ్ ఇచ్చి ఎంటర్ చేయండి. సో తర్వాత డైరెక్ట్గా మీకు ఇలా పేమెంట్ పేజీలోకి అయితే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మీరు పేమెంట్ చేస్తే సరిపోతుంది. ఈ మీరు ఇక్కడ మీ ఇష్టం, మీ క్రెడిట్ కార్డు ఇక్కడ యూపీఐ క్లిక్ చేసి సో మీ పేమెంట్ మొత్తం అయిపోయాక మీకు ఇట్లా గోల్డెన్ టికెట్ అయితే ఇప్పుడు నేను చూపించినట్టుగా గోల్డెన్ టికెట్ అయితే వస్తుంది.
సో తర్వాత అబ్బాయి అయితే కన్ఫ్యూజ్ అయ్యాడు కదా, అక్కడ ఇది ఇక్కడి నుంచి అసలు కథ ఉంటుంది. ఇక్కడ ప్లేయర్ రిజిస్ట్రేషన్ ఇక్కడైనా ఓపెన్ చేసాక ఇక్కడైనా చేసుకోవచ్చు. సో తన డీటెయిల్స్ అన్ని ఇచ్చాడు. సో అతను యాక్చువల్గా తమిళనాడు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ తమిళనాడు క్లిక్ చేసుకుంటున్నాడు చూడండి. సో తమిళనాడుకి వెళ్ళాలి, తమిళనాడు వేర్ is ఇక్కడ ఉంది చూడండి, తమిళనాడు క్లిక్ చేసుకున్నాడు. సో తమిళనాడు క్లిక్ చేసుకొని చెన్నై ట్రయల్స్కి వెళ్ళాలి. సో చెన్నై క్లిక్ చేసుకొని సో అతను యాక్చువల్గా అక్కడికి వెళ్ళాలి ట్రయల్స్కి, అతనికి ఆ ప్లేస్ కన్వీనియంట్. కానీ ఆంధ్రప్రదేశ్ విజయవాడ తన ప్లేస్ అనుకుని అక్కడ క్లిక్ చేసుకున్నాడు. తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసేసి so play and register now అని కింద ఉంది కదా ఇక్కడ గ్రీన్ కలర్లో, ఆ ప్లే అండ్ రిజిస్టర్ now అని దాన్ని క్లిక్ చేశాడు. ఇప్పుడు చూడండి ఒక పెద్ద ప్రాబ్లం వస్తుంది. So the email already taken. So already email ఇంక యూజ్ చేయలేము. సో ఈ మొబైల్ నెంబర్ కూడా ఇంక యూజ్ చేయలేము, అదే ప్రాబ్లం. సో మీ మొబైల్ నెంబర్ ఈమెయిల్ ఖచ్చితంగా ఫస్ట్ ఒక్కసారి యూజ్ చేసేది అనుకుంటుంది, అది మీరు రాంగ్ ఇచ్చినా రైట్ ఇచ్చినా. సో కాబట్టి ఈ రెండు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి, మీరు ఏ స్టేట్లో ట్రయల్స్కి వెళ్ళాలో అవి క్లిక్ చేసుకోండి. సో మీరు ఏ స్టేట్లో ఉన్నారనేది కాదు, మీకు ఏది దగ్గర, మీకు విజయవాడ విశాఖపట్నం దగ్గర, లేకుంటే మీకు తమిళనాడు దగ్గర, మీరు ముంబై, మీకు ఎక్కడ దగ్గర దగ్గర. సో ఇప్పుడైతే ఒకసారి తన లాగిన్ పేజీలోకి వెళ్ళి అయితే నేను చూపిస్తాను. ఆల్రెడీ మిస్టేక్ జరిగిపోయింది, దాన్ని ఇంక ఎడిట్ చేయలేము, బట్ ఏమైనా ట్రై చేయొచ్చా అని ఆ టైంలో అయితే ట్రై చేసాం. సో ఒకసారి ఇట్లా డాట్ కామ్లోకి వెళ్ళి ఇట్లా క్లిక్ చేస్తే, ఎంటర్ చేస్తే ఇట్లా వస్తాయి డీటెయిల్స్. సో ప్రాసెస్ అంతా సింపులే, కానీ అది అక్కడ మిస్టేక్, అక్కడ పెద్ద మిస్టేక్. సో ఇప్పుడు తన లాగిన్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ మెంబర్ లాగిన్ ఉంది కదా. సో ఇక్కడ మెంబర్ లాగిన్ క్లిక్ చేసి సో లాగిన్, ఇప్పుడు నాది ఇవి డీటెయిల్స్, నేను ఆల్రెడీ ispl సీజన్ వన్కి వెళ్ళాను. సో ఇది ఇట్లా వస్తుంది మీకు. మీ డీటెయిల్ మీరు అమౌంట్ పే చేసాక డాష్ బోర్డ్లోకి వెళ్తే మీకు ఇక్కడ గోల్డెన్ టికెట్ ఉంది చూడండి కింద, ఇట్లా. సో హోమ్లోకి వెళ్తున్నాం ఫస్ట్. హోమ్లోకి వెళ్తే వెబ్సైట్ మొత్తం చూడండి, ఓనర్స్ ఉన్నారు ఇక్కడ ఎవరెవరు, శ్రీనగర్కి, బెంగళూరుకి, ఇక్కడ రామ్ చరణ్ హైదరాబాద్కి, ముంబైకి అక్షయ్ కుమార్ గారు. సో ఇక్కడ ఓనర్స్ లిస్ట్ అంతా ఇదంతా చూస్తే మీకు అర్థమైపోద్ది, ఇదేం ఫేక్ కాదు ispl అనేది, ఇది ఒక జెన్యూన్ టోర్నమెంట్ అని. కొంతమందికి ఉంటాయి కదండి ఇంకా తెలియక టెన్నిస్ బాల్ టోర్నమెంట్ ఏదైనా అబౌట్ అస్ కానీ కొడితే సో ఇక్కడ ispl దాని గురించి మొత్తం డీటెయిల్స్ కానీ మొత్తం అయితే ఉంటాయి. సో మొత్తం ఇట్లా మన కిందకి పైకి స్క్రోల్ చేస్తే సో ఓనర్స్ లిస్ట్ మళ్ళీ ఒకసారి చూడొచ్చు. ఓనర్స్ అంతా లిస్ట్ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు వెబ్సైట్లో. సో అట్లాగే రవిశాస్త్రి గారు కూడా కొంచెం చెప్తారు ispl గురించి, ఆ వీడియోస్ ఇవన్నీ మీరు ఓపిక ఉంటే మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. సో ఇట్లా మొత్తం దాని గురించి ispl గురించి మొత్తం పెట్టారు. సో ఇదంతా ispl home. So అక్కడ దానికి సంబంధించిన ఇంటర్ వీళ్ళంతా దాంట్లో మెంబర్స్.
సో నెక్స్ట్ వచ్చేసి మనం అబౌట్ అస్ అయిపోయింది. So this all about about us. So మొత్తం our mission, so our core committee మొత్తం డీటెయిల్స్ అయితే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయ్యి చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మొత్తం డీటెయిల్స్ చూడొచ్చు మీరు. ప్రవీణ్ ఆమ్రే గారు ఢిల్లీకి కోచ్గాను మెంటర్గాను ఉంటారు. మీరు ఢిల్లీ మ్యాచెస్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. సో బ్లాగ్స్కి క్లిక్ చేయగానే సో ఇది కూడా సేమ్ మొత్తం ispl బ్లాగ్స్ మొత్తం ఇక్కడ ఉంటాయి ఈ పేజ్లో. సో ఓనర్స్ డీటెయిల్స్ ప్రతిదీ. ఇంకా నెక్స్ట్ మనం కాంటాక్ట్ క్లిక్ చేస్తే సో ఇక్కడ ఈమెయిల్కి ఇక్కడ ఈమెయిల్ కాంటాక్ట్ అవ్వచ్చు, ఇక్కడ ఈ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఏదైనా క్వైరీ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంది, అక్కడ మనం ఉంటాయి. అసలు మెయిన్ పాయింట్ వచ్చేసి ఇది డాష్ బోర్డ్ అండి. ఇక్కడ ఈ డాష్ బోర్డ్లో ఉంది కదా, ఇక్కడ మనకి మీరు అమౌంట్ పే చేస్తా పే చేశాక మీకు ఇట్లా గోల్డెన్ టికెట్ జనరేట్ అయిపోతుంది. సో మీరు అదే చూసుకోండి. నేను ఆల్రెడీ సెలెక్ట్ కాలేదు, నెక్స్ట్ సీజన్కి ఫ్రీ అని నాకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నా చూడండి. ఇది ఇక్కడ నేను సెలెక్ట్ కాలేదని కూడా ఇట్లా మెన్షన్ చేశారు. సో మనం డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. చూడండి ఇక్కడంతా నీట్గా ఇచ్చేసారు. సెలెక్ట్ కాలేదు బట్ నువ్వు మళ్ళీ సెకండ్ సీజన్కి ఫ్రీగా రావచ్చు, బట్ నీ స్కిల్స్ని అట్లానే ఉంచుకో అనేది ఇంగ్లీష్లో అయితే మెన్షన్ చేశారు. గోల్డెన్ టికెట్ విష్ణుచరణ్ ముత్యాలని మీరు చూడొచ్చు. సో ఇది కూడా సేమ్ ఇక్కడ ఉన్న నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చు, ఇక్కడ మెయిల్ ఇక్కడ ఉన్న మెయిల్కి మెయిల్ చేయొచ్చు. సో ఇంకా లాగౌట్, ఇంకా మొత్తానికి లాగౌట్ చేసేస్తే మొత్తం బయటకు వచ్చేస్తాం, ఇంకేముండదు. సో మెంబర్ లాగిన్, అది మెంబర్ లాగిన్ ప్రాసెస్. సో ఇక్కడ ఈ పేజ్ ఉంది కదా, మీరు ఇక్కడ పక్క సైడ్ ఉన్న ప్లేయర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినా సరిపోతుంది. ఇక్కడ ఇది ఉంది కదా, ఇదే మెయిన్. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోవద్దు. మీరు ఎక్కడ సిటీ ట్రయల్కి మీకు ఎక్కడ దగ్గర, మీరు ఎక్కడ ఎక్కడ వెళ్ళినా ఒకటే. మీరు చెన్నై, మీరు ఆంధ్ర హైదరాబాద్ వాళ్ళు ఇక్కడ ఆంధ్రలో రావచ్చు, ఆంధ్రలో హైదరాబాద్లో, చెన్నై ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం. బట్ ఫస్ట్ సీజన్లో ఫస్ట్ సీజన్లో అయితే రెండు మూడు సిటీస్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఒకే సిటీ ఇచ్చారు. ఫస్ట్ సీజన్లో మన తెలంగాణ, మా హైదరాబాద్, మన ఆంధ్రప్రదేశ్ లేదు, ఇప్పుడు ఇచ్చారు. తెలంగాణ అయితే హైదరాబాద్ ఒకటే ఉంది, ఆంధ్రాలో రెండు ప్లేసులు ఉన్నాయి. ఫస్ట్ సీజన్కి ఆంధ్రప్రదేశ్ లేదు, ఇప్పుడు సెకండ్ సీజన్కి యాడ్ చేశారు. సో చూడండి మీరు డెవలప్ అవుతుంది ispl కూడా. ఇవన్నీ అక్కడ స్టేట్స్, మీరు ఎక్కడ మీరు ఎక్కడ మీరు ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి అంతే, ఇంకేం లేదు. సో ఇక్కడ మళ్ళీ లాగిన్ కొట్టేసి మళ్ళీ ఇక్కడ లాగిన్ కాడ మీ ఈమెయిల్ ఐడి మీ పాస్వర్డ్ కొట్టేస్తే లాగిన్ డీటెయిల్స్ కాడ మీ డాష్ బోర్డ్ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీ డాష్ బోర్డులో మీ గోల్డెన్ టికెట్ చూసుకోవచ్చు హ్యాపీగా.
సో మొత్తం ఇదంతా ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ జాయిన్ ispl స్కాలర్షిప్ ఉంది కదా, అదైతే ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు అవైలబుల్ లేదు. ఫస్ట్ సీజన్ వన్ అప్పుడు ఉన్నది. ఏంటంటే అది ఒకవేళ మీరు కానీ ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటే మీకు ispl వాళ్ళు మీకు కొంత అమౌంట్ ఇస్తారు క్రికెట్కి, ఏదైనా అకాడమీలో చేరడానికి కానీ. దానికి చాలా రూల్స్ ఉన్నాయి. మీ బ్యాక్గ్రౌండ్ గురించి మీరు చెప్ ఒక వీడియో చేయాలి, అలాగే మీ క్రికెట్ స్కిల్స్ గురించి ఒక వీడియో పెట్టాలి. సో కొన్ని రూల్స్ అయితే అక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఒక పది పదిహేను రూల్స్ దాకా ఉన్నాయి. సో అవి కానీ కరెక్ట్ ఆల్రెడీ ఇప్పుడు సచిన్ సార్ కూడా ఒక ఐదు ఆరు మందికి ఇచ్చారు. సో ispl తరపున స్కాలర్షిప్ ఓన్లీ క్రికెటర్స్కి. సో క్రికెటర్కి అమౌంట్ లేకుండా క్రికెటర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ, జాయిన్ ispl scholarship. ఎవరైనా ఎంగేజ్లో ఉండి మీరు క్రికెటర్ అవ్వాలనుకున్న వాళ్ళకి అది యూజ్. కానీ ఇప్పుడైతే server unavailable. Maybe second season two start అయ్యేటప్పటికైతే ఇది వస్తుంది. మీరు ఐఎస్పిఎల్లో కానీ మీరు లాగిన్ అయితే మీకు తెలుస్తుంది. కానీ నేను జస్ట్ ఇది రెఫరెన్స్ కోసం చూపిస్తున్నాను. సో ఇది this is all about I S P L season one season two dashboard. ఇది ఇక్కడ అప్లై నో కొట్టుకున్నా మీకు సరిపోతుంది. మీ సైడ్ ఉంది కదా బ్లాక్లో అప్లై ప్లేయర్ ప్లేయర్ రిజిస్ట్రేషన్ అది క్లిక్ చేసుకున్నా సరిపోతుంది. చూడొచ్చు ఇది మొత్తం డాష్ బోర్డ్. ఇంత డాష్ బోర్డ్ చూసాక ఇది ఫేక్ అని ఎవరు అనుకోరు, ఇది genuine tournament. So thank you all. Please subscribe Charans Cricket for more videos. Thank you.